Welcome to Acharya YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం గుడి దీర్ఘంతో ఉన్నటువంటి కొన్ని పదాలు నేర్చుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి, మరి అప్పుడే బాగా వస్తాయి. ముందుగా బాకు దీర్ఘమిస్తే బా, కాగుడి దీర్ఘమిస్తే కీ, బాకీ. గాగుడి దీర్ఘమిస్తే గీ, తా, గీత. చాగుడి దీర్ఘమిస్తే చీ, మా, చీమ. జాగుడి దీర్ఘమిస్తే జీ, డాకి గుడి పెడితే డి, జీడి. టాగుడి దీర్ఘమిస్తే టీ, కాకు దీర్ఘమిస్తే కా, టీకా. పాగుడి దీర్ఘమిస్తే పీ, పాకు దీర్ఘమిస్తే పా, పీపా. పాగుడి దీర్ఘమిస్తే పీ, ట, పీట. చాగుడి దీర్ఘమిస్తే చీ, డ, చీడ. తాగుడి దీర్ఘమిస్తే తీ, పాకి గుడి పెడితే పి, తీపి. దాగుడి దీర్ఘమిస్తే దీ, ప, దీప. తాగుడి దీర్ఘమిస్తే తీ, గ, తీగ. దాగుడి దీర్ఘమిస్తే దీ, వాకి గుడి పెడితే వి, దీవి. నాగుడి దీర్ఘమిస్తే నీ, లాకి గుడి పెడితే లి, నీలి. నాగుడి దీర్ఘమిస్తే నీ, డ, నీడ. బాగుడి దీర్ఘమిస్తే బీ, ర, బీర. తాగుడి దీర్ఘమిస్తే తీ, ట, తీట. లాగుడి దీర్ఘమిస్తే లీ, ల, లీల. వాగుడి దీర్ఘమిస్తే వీ, ర, వీర. చాగుడి దీర్ఘమిస్తే చీ, ర, చీర. బాగుడి దీర్ఘమిస్తే బీ, the, బీద. నాగుడి దీర్ఘమిస్తే నీ, దాకి గుడి పెడితే ది, నీది. సాగుడి దీర్ఘమిస్తే సీ, త, సీత. వాగుడి దీర్ఘమిస్తే వీ, అణ, వీణ. కాకు దీర్ఘమిస్తే కా, నాగుడి దీర్ఘమిస్తే నీ, కానీ.
సాగుడి దీర్ఘమిస్తే సీ, సాకు దీర్ఘమిస్తే సా, సీసా. మాగుడి దీర్ఘమిస్తే మీ, ట మీట. పాగుడి దీర్ఘమిస్తే పీ, ఠాకు సున్నా పెడితే ఠం, పీఠం. పాగుడి దీర్ఘమిస్తే పీ, త పీత. దాగుడి దీర్ఘమిస్తే దీ, పాకు సున్నా పెడితే పం, దీపం. జాగుడి దీర్ఘమిస్తే జీ, వాకి గుడి పెడితే వి, జీవి. కాగుడి దీర్ఘమిస్తే కీ, ల కీల, క కీలక. పాగుడి దీర్ఘమిస్తే పీ, లాకి గుడి పెడితే లి, పీలి, క పీలిక. తాగుడి దీర్ఘమిస్తే తీ, రాకి గుడి పెడితే రి, తీరి, క తీరిక. మాగుడి దీర్ఘమిస్తే మీ, గ మీగ, డ మీగడ. నాగుడి దీర్ఘమిస్తే నీ, ర నీర, జ నీరజ. దాగుడి దీర్ఘమిస్తే దీ, పాకి గుడి పెడితే పి, దీపి, క దీపిక. చాగుడి దీర్ఘమిస్తే చీ, క చీక, టాకి గుడి పెడితే టి, చీకటి. తాగుడి దీర్ఘమిస్తే తీ, య తీయ, నాకి గుడి పెడితే ని, తీయని. ఆ లాకి గుడి దీర్ఘమిస్తే లీ, అలీ, న అలీనా. కాకి గుడి పెడితే కి, రాకి గుడి దీర్ఘమిస్తే రీ, కిరీ. టాకి గుడి పెడితే టి, కిరీటి. వాకి గుడి పెడితే వి, నాకి గుడి దీర్ఘమిస్తే నీ, వినీ, ల వినీల. బా దాకి గుడి పెడితే ది, బది. లాకి గుడి దీర్ఘమిస్తే లీ, బదిలీ. బాగుడి దీర్ఘమిస్తే బీ, ర బీర. తాగుడి దీర్ఘమిస్తే తీ, గ తీగ, బీర తీగ.
సాగుడి దీర్ఘమిస్తే సీ త సీత. వాగుడి దీర్ఘమిస్తే వీ అణ వీణ, సీత వీణ. నాగుడి దీర్ఘమిస్తే నీ, టాకి గుడి పెడితే టి నీటి. పాగుడి దీర్ఘమిస్తే పీ, పాకు దీర్ఘమిస్తే పా పీపా, నీటి పీపా. లాగుడి దీర్ఘమిస్తే లీ ల లీల. పాకు దీర్ఘమిస్తే పా ట పాట, లీల పాట. చ లాకి గుడి పెడితే లి చలి. చాగుడి దీర్ఘమిస్తే చీ మ చీమ, చలి చీమ. పాకు దీర్ఘమిస్తే పా ల పాల. సాగుడి దీర్ఘమిస్తే సీ, సాకు దీర్ఘమిస్తే సా సీసా, పాల సీసా. దాకి గుడి దీర్ఘమిస్తే దీ, పాకు సున్నా పెడితే పం దీపం. నాగుడి దీర్ఘమిస్తే నీ డ నీడ, దీపం నీడ. దాకి గుడి పెడితే ది, వాకి గుడి పెడితే వి దివి. సాగుడి దీర్ఘమిస్తే సీ మ సీమ, దివి సీమ. చాగుడి దీర్ఘమిస్తే చీ కా చీక, టాకి గుడి పెడితే టి చీకటి. గ దాకి గుడి పెడితే ది గది, చీకటి గది. చాగుడి దీర్ఘమిస్తే చీ ర చీర. పాగుడి దీర్ఘమిస్తే పీ, లాకి గుడి పెడితే లి పీలి క పీలిక, చీర పీలిక. లాగుడి దీర్ఘమిస్తే లీ ల లీల. ప ల పల క పలక, లీల పలక. మాగుడి దీర్ఘమిస్తే మీ గ మీగ డ మీగడ. తాగుడి దీర్ఘమిస్తే తీ, పాకి గుడి పెడితే పి తీపి, మీగడ తీపి. చాగుడి దీర్ఘమిస్తే చీ మ చీమ. న డ నడ క నడక, చీమ నడక. పాకు దీర్ఘమిస్తే పా ల పాల. మాగుడి దీర్ఘమిస్తే మీ గ మీగ డ మీగడ, పాల మీగడ.
పాగుడి దీర్ఘమిస్తే పీ ట పీట. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద. పీట మీద. జాకు దీర్ఘమిస్తే జా, డాకి గుడి పెడితే డి జాడి. పీట మీద జాడి. వాగుడి దీర్ఘమిస్తే వీ అన వీణ. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద. వీణ మీద. పాకు దీర్ఘమిస్తే పా ట పాట. వీణ మీద పాట. ఈ ఈ క ఈ ఈక. కాకు దీర్ఘమిస్తే కా, కాగుడి దీర్ఘమిస్తే కీ కాకి క కాకీక. ఈ ఈక కాకీక. సాగుడి దీర్ఘమిస్తే సీ త సీత. గాగుడి దీర్ఘమిస్తే గీ త గీత. సీత గీత. దాకు దీర్ఘమిస్తే దా, టాకి గుడి పెడితే టి దాటి. టీకి సున్నా పెడితే టిమ్ దాటిం. దాకి గుడి పెడితే ది దాటింది. సీత గీత దాటింది. ప ల క పలక. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద. పలక మీద. పాకుగుడి దీర్ఘమిస్తే పీ త పీత. పలక మీద పీత. బాగుడి దీర్ఘమిస్తే బీ ర బీర. తాగుడి దీర్ఘమిస్తే తీ గ తీగ. బీర తీగ. నాగుడి దీర్ఘమిస్తే నీ డ నీడ న నీడన. బీర తీగ నీడన. దాగుడి దీర్ఘమిస్తే దీ, పాకి గుడి పెడితే పి దీపి క దీపిక. బీర తీగ నీడన దీపిక. గాగుడి దీర్ఘమిస్తే గీ త గీత. ఊ య ఊయ ల ఊయల. గీత ఊయల. ఊ గాకి గుడి పెడితే గి ఊగి. గీకి సున్నా పెడితే గిం ఊగిం. దాకి గుడి పెడితే ది ఊగింది. గీత ఊయల ఊగింది. సాగుడి దీర్ఘమిస్తే సీ త సీత. న డ నడ క నడక. సీత నడక. చాగుడి దీర్ఘమిస్తే చీ మ చీమ. సీత నడక చీమ. న డ నడ క నడక. సీత నడక చీమ నడక. రాకు దీర్ఘమిస్తే రా అణాకి గుడి పెడితే అని రాణి. పాగుడి దీర్ఘమిస్తే పీ ట పీట రాణి పీట. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద రాణి పీట మీద. ని నాకి గుడి పెడితే ని ల నిల బ నిలబ. డాకి గుడి పెడితే డి నిలబడి. డికి సున్నా పెడితే డిమ్. దాకి గుడి పెడితే ది నిలబడింది. రాణి పీట మీద నిలబడింది. బాగుడి దీర్ఘమిస్తే బీ ర బీర. తాగుడి దీర్ఘమిస్తే తీ గ తీగ బీర తీగ. కాకి గుడి పెడితే కి, టాకి గుడి పెడితే టి, కాగుడి దీర్ఘమిస్తే కీ కిటికీ బీర తీగ కిటికీ. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద బీర తీగ కిటికీ మీద. పాకు దీర్ఘమిస్తే పా, కాకి గుడి పెడితే కి పాకి, కీకి సున్నా పెడితే కిం పాకిం. దాకి గుడి పెడితే ది పాకింది. బీరతీగ కిటికీ మీద పాకింది. బాగుడి దీర్ఘమిస్తే బీ ర బీర. కాకు దీర్ఘమిస్తే కా య కాయ బీరకాయ. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద బీరకాయ మీద. ఏకి సున్నా పెడితే ఎం డ ఎండ బీరకాయ మీద ఎండ. ప డాకి గుడి పెడితే డి పడి, డికి సున్నా పెడితే డిమ్ పడిం. దాకి గుడి పెడితే ది పడింది. బీరకాయ మీద ఎండ పడింది. వాకి గుడి పెడితే వి మ విమ ల విమల. ప ల పల క పలక. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద విమల పలక మీద. గాగుడి దీర్ఘమిస్తే గీ త గీత. గాగుడి దీర్ఘమిస్తే గీ సాకి గుడి పెడితే సి గీసి, సికి సున్నా పెడితే సిమ్ గీసిం. దాకి గుడి పెడితే ది గీసింది. విమల పలక మీద గీత గీసింది. సాగుడి దీర్ఘమిస్తే సీత సీత. వాగుడి దీర్ఘమిస్తే వీ అణ వీణ సీత వీణ. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద సీత వీణ మీద. తాగుడి దీర్ఘమిస్తే తీ యా తీయ. నాకి గుడి పెడితే ని తీయని.
పాకు దీర్ఘమిస్తే పా ట పాట, తీయని పాట. పాకు దీర్ఘమిస్తే పా, డాకి గుడి పెడితే డి పాడి, డికి సున్నా పెడితే డిమ్ పాడిం, దాకి గుడి పెడితే ది పాడింది. సీత వీణ మీద తీయని పాట పాడింది. దాగుడి దీర్ఘమిస్తే దీ, పాకి గుడి పెడితే పి దీపి క దీపిక. పాగుడి దీర్ఘమిస్తే పీ ట పీట దీపిక పీట. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద, దీపిక పీట మీద. జాకు దీర్ఘమిస్తే జా, రాకి గుడి పెడితే రి జారి, ప డాకి గుడి పెడితే డి పడి, డికి సున్నా పెడితే డిమ్ పడిం, దాకి గుడి పెడితే ది పడింది. దీపిక పీట మీద జారి పడింది. చ లాకి గుడి పెడితే లి చలి, చాగుడి దీర్ఘమిస్తే చీ మా చీమ, చలి చీమ. పాగుడి దీర్ఘమిస్తే పీ ట పీట, మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద, చలి చీమ పీట మీద. ఉ ఊకు సున్నా పెడితే ఉం, దాకి గుడి పెడితే ది ఉంది. చలి చీమ పీట మీద ఉంది. Thank you పిల్లలు, బాయ్.
బాయ్.